ఢిల్లీ పీఠంపై బీజేపీ జయకేతనం, ప్రధాని మోడీ సుపరిపాలనకు నిదర్శనం. బీజేపీ మండల అధ్యక్షులు అడపా సుధీర్. దేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ చారిత్రాత్మక విజయం సాధించడం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సుపరిపాలనకు ప్రజలు ఇచ్చిన తీర్పని బీజేపీ మండల అధ్యక్షులు అడపా సుధీర్ పేర్కొన్నారు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాల సారథ్యంలో బీజేపీ దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తుందన్నారు. ఎంతో విజ్ఞులైన ఢిల్లీ ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్తో ఢిల్లీ అభివృద్ధి చెందుతుందని భావించి బీజేపీకి తిరుగులేని మెజార్టీ కట్టబెట్టారని అడపా సుధీర్ విశ్లేషించారు. మద్యం కుంభకోణం ఇంకా అవినీతి ఆరోపణలతో కూలిపోయిన ఆమ్ ఆద్మీ పార్టీని చీపురుతో ఊడ్చి పాడేశారని పేర్కొన్నారు. హస్తినాలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం దేశానికి శుభసూచకమన్నారు. ఇప్పుడు సుస్థిర పాలన, శాంతి భద్రతల అమలుతో ఢిల్లీ అన్ని రంగాల్లోనూ బీజేపీ అభివృద్ధి చేస్తుందన్నారు. ఢిల్లీ ఫలితాలు దేశంలో బీజేపీ తిరుగులేని శక్తిగా మరోసారి రుజువు చేశాయన్నారు. ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సుపరిపాలనకు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో B J P state councillor member Neelapala Venkanna, Maddipati Rajani, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ, వీరగణేష్, చిర్ల రాధాకృష్ణ, వెనుకటి రాంబాబు, పెనకటి అప్పలరాజు, పచారి నరసింహమూర్తి, తరగంపూడి గణపతి పాల్గొన్నారు.
ఈ రోజున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ జయకేతనం ఎగరేసింది. ఈరోజు దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మీద అంచె ఇవాళ విశ్వాసం ఎక్కడ కూడా సన్నగిల్లలేదన్న దానికి ఈ యొక్క విజయం ఒక నిదర్శనం. ఏదైతే ఇవాళ ఢిల్లీ రాష్ట్రంలో అవినీతితో కాలుష్యాన్ని కంబి కబలించినారో ఇవాళ గత కేజ్రీవాల్ ప్రభుత్వం, రేపటి నుంచి స్వేచ్ఛ వాయువుని వాళ్ళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో వాళ్ళ అక్కడ ఢిల్లీ నగర వాసులందరూ కూడా పీల్చుకుపోతా ఉన్నారు. వాళ్ళ అభివృద్ధిని పాతాళంలోనూ అవినీతిని తారాస్థాయికి తీసుకుని వెళ్ళినటువంటి గత ప్రభుత్వం. కానీ ఏదైతే అభివృద్ధిని నినాదంతో భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు పోతా ఉంది, ఇవాళ దేశ ప్రజలందరూ కూడా ఇవాళ దేశ దేశం అంతా కూడా సానుకూలమైనటువంటి వాతావరణం. ఇవాళ నిన్న బడ్జెట్ ప్రణాళిక బడ్జెట్ పై కూడా ఇవాళ దేశ ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజున ఎన్నికల ప్రచారానికి ఎన్డీఏ పక్షాలు కూడా అక్కడికి పోయి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా తెలియజేయడం, అందుకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అంతేకాకుండా రేపు జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి కూడా మద్దతు తెలియజేస్తూ వారికి మొదటి ప్రాధాన్యత ఓటును కూడా వేయాల్సిందిగా కూడా కూడా ఇక్కడ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ల అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇక్కడ కూడా విజయదుందుభి మోగిస్తాం. అందులో కూడా ఎక్కడ కూడా ఈ యొక్క తీర్పు ఎక్కడ కూడా వ్యతిరేక భావం అయితే ఎక్కడ కూడా లేదు. ఇవాళ ప్రభుత్వంపై ఇవాళ రాష్ట్రంలో సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఇవాళ అనేకమైనటువంటి మన బడ్జెట్లో పోలవరంలో అయితేనేమి, తర్వాత ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి అయితేనేమి అధిక నిధులను కేటాయించడం, తద్వారా తోడ్పాటునివ్వటం, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తోడ్పాటు ఇవ్వటం, ఇవన్నీ కూడా శుభ పరిణామాలుగా భావిస్తూ మరి ముందుకు కొనసాగుతూ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇక్కడ ఈ విజయ సంబరాలను జరుపుకోవడానికి మేమందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం, అలాగే ఇక్కడ సమావేశం ద్వారా మీకు ప్రజానికానికి తెలియజేయడం కోసం ఈ యొక్క పాత్రిక సమావేశం నిర్వహించడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈ నినాదంతోనే మనం వికసిత భారత్ లక్ష్యంగా మన మోడీ గారు చేసే ప్రయత్నం అంతా కూడా ఈ రోజు మరింత ముందుకి తీసుకెళ్లారు ఈ ఢిల్లీ ప్రజలు. ఈ విజయమే దానికి మనకు నిదర్శనం అండి. ఏకపక్షంగా ఢిల్లీలో గద్దెక్కించడం అనేది మనకి చాలా సంతోషకరమైన విషయం. కుల మత భేదాలు లేకుండా, ప్రాంతాలు లేకుండా, ఏ తారతమ్యాలు లేకుండా మన మోడీ గారు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అదే విధంగా ఈ రోజు ఆ విజయం కూడా దేశం అంతా ఢిల్లీ వైపు చూస్తూ ఉన్నాము. ఈ రోజు ఆ విజయాన్ని మన అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ రోజు ఇక్కడ కోరుకొండ మండలం నుంచి అందరం కూడా ఇక్కడ కలుసుకున్నామండి. భారత్ మాతాకి జై.